గారు హైదరాబాద్ నుంచి రాస్తున్నారు. తులసి కోట ఉంచే ప్రదేశంలో ఎలాంటి పవిత్రత కనిపించాలి తెలియచేయగలరంటూ కోరుతున్నారు.
తులసి కోట ఇంటికి తూర్పు వైపున కానీ, పశ్చిమం వైపున కానీ, దక్షిణం వైపు కానీ, ఉత్తరం వైపు కానీ నాలుగు దిక్కుల్లో ఎక్కడైనా ఉండవచ్చు. మొట్టమొదటిది, ఈ నాలుగు దిక్కుల్లో తూర్పు వైపు ఉంటే సౌభాగ్యం కలుగుతుంది, ఆడవాళ్ళు ముత్తైదువులుగా ఉంటారు. పడమర వైపు ఉంటే ధనం వస్తుందిట, దక్షిణం వైపు ఉంటే మోక్షం వస్తుంది, ఉత్తరం వైపు ఉంటే మంచి జ్ఞాపక శక్తి, సద్బుద్ధి కలుగుతుంది. పిల్లలు ఇంట్లో స్కూల్కి వెళ్ళమని పేచీ పెడుతున్నా, సరిగ్గా చదువుకోకపోయినా, అస్తమాటు కంప్యూటర్లు చూసి తల్లిదండ్రులు పేచీ పెడుతున్నా, అటువంటిప్పుడు ఉత్తరం వైపున తులసి కోట పెడితే ఆ పిల్లలు కాస్త బాగుపడతారట. ఈ మధ్యకాలంలో పిల్లలందరికీ ఇదే ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఈ వంకతోటి అన్నీ చెప్పేస్తున్నాం. కాబట్టి ఉత్తరం వైపు తులసి కోట పెట్టించి పూజ చేయిస్తే సగం పిల్లలు కూడా ఉండదనమాట. ఎక్కువ మంది పిల్లలు ఉత్తిష్టంతో భూత పిశాచాహాన్ని జుట్టు విరబోసుకుని నానాయాత్ర పెట్టి ఇంట్లో గందరగోళం చేస్తున్న వాళ్ళు కాస్త బాగుపడతారు అని నేను చెప్పలా. నారద పురాణంలోను బ్రహ్మవైవర్త పురాణంలోను తులసి మహాత్మ్యంలో చెప్పారు. దేవీ భాగవతంలో కూడా తులసి చరిత్ర నవమస్కంధంలో ఉంటుంది, కావాలంటే ఒకసారి చదువుకోండి. ఇంక ఈ తులసి దగ్గర వాతావరణం ఎలా ఉండాలి అంటే, పొరపాటును కూడా బహిష్టు కాలంలో స్త్రీలు తులసిని చూడరాదు, ముట్టుకోరాదు. ఎందుకంటే పూర్వంలాగా ఇప్పుడు నియమాలు ఎక్కువ పాటించడం తక్కువైపోయింది కాబట్టి నేనేం తప్పెవరిని పట్టలేను. ఎందుకంటే కాలప్రభావం కలి ప్రభావం కనుక భార్యాభర్తలు ఇద్దరే ఉంటున్నామండి, మేమే వండుకోవాల్సి వస్తుంది కాబట్టి ఇంట్లో కలిపేసుకుంటున్నాం అన్నవాళ్ళు కూడా ఈ తులసిని పొరపాటును కూడా ఆ 3 రోజుల్లో ముట్టుకోకుండా చూసుకోవాలి. అత్యంత భయంకర దోషం ఏమిటంటే బయట ఉన్నవాళ్ళు తులసిని ముట్టుకోవటమే. ముట్టుకోకుండా ఉండడం పెద్ద కష్టమేం కాదు. అదే ఇప్పుడు మనం ఉద్యోగం చేస్తున్న చోట ఆ గదిలోకి ఫలానా వాడు చెప్పులు లేకుండా వెళ్ళకూడదంటే పెడుతున్నావా? వెళ్ళం కదా. చెప్పులు ఇప్పి రావాలి స్టూడియోలో కంటే వస్తున్నావా లేదా? ఉద్యోగం ఎలా పరిపాలిస్తున్నామో భగవంతుని సదుద్యోగం అనుకుని దాన్ని కూడా పరిపాలించాలి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా అశుచిగా ఉన్న స్త్రీలు ముట్టుకోరాదు. ఇంకా రెండవది, మైలు వచ్చిన వాళ్ళు పొరపాటును కూడా తులసి దగ్గరికి వెళ్ళకూడదు. ఎటువంటి వాతావరణం అని ప్రత్యేకంగా ప్రశ్నలు వేశారు కదా మరి, అందుకని ఎప్పుడు మైలు ఉన్నప్పుడు, ఇంటి పేరిటి వాళ్ళు చచ్చిపోయినప్పుడు, లేక ఇంకేదన్నా కారణాల చేత మైలు వస్తే ఆ మైలు రోజులలో తులసిని మనం ముట్టుకోకుండా ఇతరుల చేత పూజ చేయించాలి, నీళ్లు పోయాలి. ఇంకా తులసి కోటలో పోసే నీరు కూడా తాజా నీరు అయి ఉండాలి. కిందటి రోజు నీరు పట్టుకొచ్చి ఈ రోజు పొద్దున పూజకి ఉపయోగించి అందులో తులసి కోటలో పోయకూడదు. ఇక్కడే ఒక పెద్ద సమస్య వస్తుంది. మన హైదరాబాద్ నగరంలో ఉన్న వాళ్ళకి 3 రోజులకు ఒకసారి నీళ్లు వచ్చేవాళ్ళు కొందరు, 30 రోజులకు ఒకసారి నీళ్లు వచ్చేవాళ్ళు ఒకళ్ళు ఉన్నారు, మిగతా రోజుల్లో నీళ్లు ఉండవు. అటువంటప్పుడు ఏమండి, ఓ డబ్బా నీళ్లు తెచ్చుకొస్తున్నాం, నెల్లాళ్ళ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుని అవే వాడుతున్నాం, మడి నీళ్లు మాకెక్కడ దొరుకుతాయి, ఇంకా తులసిలో నీళ్లు ఎలా పోయడం అండి, మీరేమో వాతావరణం గురించి ఎలా చెప్పారు అంటే దానికి ఒక నియమం చెప్పారు. ఇటువంటి నీరు దేవమందిరంలో పూజా మందిరంలో పెట్టి, ఇంట్లో పూజా మందిరం ఉంటుంది కదా, దాని మీద చెయ్యి పెట్టి, ఇతఃపూర్వం కూడా చెప్పాను మీకు, గంగే జమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధింకురు అని కానీ ఆ మంత్రశ్లోకం రాకపోతే అన్ని నదీ నద జలాలను ఇందులోకి ఆవాహన చేస్తున్నానని చెప్పుకుని దేవనివేదన చేసినా, లేదా అందులో కొంచెం పసుపు కలిపినా అప్పుడు ఆ నీరు తాజా జలం, పవిత్ర జలం అవుతుంది. ఈ నీరు మాత్రమే పోయాలి, నిలవ నీరు పోయకూడదు. ఎంగిలి నోటితో తులసిని ముట్టుకోరాదు, చూడరాదు. పొద్దున్నే పళ్ళు తోముకుంటూ తులసి కోట దగ్గరికి వెళ్ళి హాయ్ తులసి అని దిక్కుమాలిన బ్రష్ అక్కడెందుకు చేసుకోవడం? కాబట్టి పళ్ళు తోముకోవడం వంటి దిక్కుమాలిన పనులు ఏవి కూడా, అసభ్య కార్యక్రమాలు ఏవి కూడా తులసి కోట దగ్గర చేయరాదు. మలమూత్ర విసర్జనకు వెళ్ళొచ్చిన బట్టలతోటి తులసి కోటను ముట్టుకోకూడదు. ఇలాంటి పవిత్ర వాతావరణం అక్కడ ఉండాలి. తల దువ్వుకుంటున్న వాళ్ళు తులసి దగ్గర దువ్వుకోకూడదట. ఈ వెంట్రుకలు అందులో ఎన్ని పడితే అంతకాలం పాటు భయంకరమైన అనారోగ్యాలతో తీసుకుని చచ్చిపోతారట. చాలామంది చివరి రోజుల్లో బెడ్ రిడన్ అయిపోయి చచ్చిపోవడానికి గల కారణం ఏమిటంటే ఈ తల వెంట్రుకలు తులసి కోటలో చిక్కుకోవడమే. కాబట్టి తులసి దగ్గరికి వెళ్ళి దిక్కుమాలిన కండిషనర్లని వాడి అప్పుడే అక్కడ దువ్వాలి, ఇటు వెళ్ళి ఏం కాస్త దూరంగా దూకోకూడదు, ఈ తల వెంట్రుకలు అందులో వేయకుండా చూడాలి. ఇలా అంటున్నానని ఏమనుకోకండి, ఎందుకంటే చెబితే మంచిది కనుక, మీరు భక్తితో శ్రద్ధలతో వినేవారు కనుక. పదం కూడా దిక్కుమాలిన ఎందుకు వాడానో తెలిసిన ఇది శాస్త్ర ప్రమాణం. లేరే మృక్కెద దిక్కుమాలిన మొరాలింపన్ ప్రపుణ్యాత్మకులని పోతన గారు అష్టమ స్కంధంలో గజేంద్ర మోక్షంలో గజేంద్రుడి చేత రాయించినది. మనం చేసే పొరపాట్ల వల్ల మనకి దిక్కు ఉండదట, ఏ దేవుడు మనకు కాపాడు. దిక్కు మాలు అంటే నశించుట, ఏ దిక్కు లేకపోతే దిక్కుమాలిన. అందువల్ల మనం చేసే పొరపాట్ల వల్ల భగవంతుడు మనకు రక్షణ లేకుండా దిక్కు లేకుండా చేస్తాడు కనుక ఈ పదం వాడుతున్నాం మధ్య మధ్యలో అనమాట. కాబట్టి ఇటువంటి వాటికి అతీతంగా తులసిని భక్తితో ఉంచుకోండి. కొంచెం దగ్గరికి వెళ్లకుండా ఉంటే చాలు. ఈ అపవిత్ర కాలాలలో దూరం నుంచి మనం వెళ్ళిపోతే చాలు. తక్కినవన్నీ మామూలే. భక్తితో పూజిస్తే, ఆ తల్లి అనుగ్రహిస్తే ఇంటికున్న వాస్తు దోషాలు పోతాయి, అనేక సౌభాగ్యాలు కలుగుతాయి, సంపదలు కలుగుతాయి. కాబట్టి శ్రద్ధ తీసుకుని పవిత్ర వాతావరణం తులసి దగ్గర ఉంచే ఏర్పాట్లు చేసుకోండి.
చాలా సంతోషం గురుగారు, ఇప్పటి వరకు మీ అత్యంత